హ్మ్.
ఇంకోటి, ఆ రుణమాఫీ రాజశేఖర రెడ్డి టైంలో దర్జాగా జరిగింది, చేయలేకపోయారు.
హ్మ్.
ఎందుకని? డబ్బులు లేక కాదు. 2.5 లక్షల కోట్లు అప్పు తీసుకున్న వాళ్ళు ఓ 80,000 కోట్లు ఖర్చు పెట్టలేరు.
హ్మ్.
తన చుట్టూ ఉన్న coterie, business circle, industrial circle ఉంటుంది. వాళ్ళు ఇట్లా డబ్బులు వాళ్ళకి పడేసామంటే పేదలకి వాళ్ళు మన మాట ఆడింటారండి అంటారు.
హ్మ్. అవును.
కాబట్టి పేదరికం ఉండాలని కోరుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పేదలు నా దగ్గర చేయి చేస్తే నేను అంత అన్నం పెడితే వాడు నాకు దండం పెట్టాలనుకునేటువంటి మెంటాలిటీ బ్యాచ్ ఆయన చుట్టూ ఉంటారు.
హ్మ్.
కారణంగా అక్కడ మిస్ అయింది.
హ్మ్.
తర్వాత ఎప్పుడైతే jagan అనేటువంటి వాడు అలా ఏమవుతుందిలే అనుకున్నాడు.
హ్మ్.
jagan ఫార్మెట్ వాళ్ళ నాన్నకి తాత లక్షణాలు, ఇతని ఫార్ములా ఏంటి అసలు?
అవును. హ్మ్.
పేదోడు వచ్చి అసలు చేయి చాచడం ఏంటి, అది వాడి హక్కు.
హ్మ్.
పో.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో మనం ఈ మాటలు అంటున్నప్పుడు ఏదో కూర్చుని ఓ రాళ్ళేసేవాడు వేరు.
హ్మ్. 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 అవును.
ప్రాక్టికల్గా ఆలోచిస్తే నేను 20-30 ఏళ్లలో మన అబ్జర్వేషన్ కనబడుతున్నది ఏంటి?
హ్మ్.
ఏ వర్గాలైతే ఒకప్పుడు అసలు రాజకీయం అంటే కేవలం బలిసినోడి సొత్తు, డబ్బు, కులం, రెడ్డో కమ్మో, కాపు కూడా తక్కువే కదా అప్పుడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాంటి స్టేజ్లో ఉన్నోడిదే రాజకీయం.
హ్మ్.
ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి అక్కడ అది కూడా ఈ డబ్బులు ఉన్నటువంటి వాడు ఎవరినో తీసుకొచ్చి పెడితే ఉండటమే అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కంటిన్యూ రిజర్వేషన్ ఫలితం ఏమైందండి? ఇవాళ ఎస్సీ ఎస్టీలో బలమైన నాయకులు తయారు కాలేదా?
హ్మ్.
బీసీల్లో బలమైన నాయకులు ములాయంలు లాలూలు తయారు కాలేదా?
అవును.
మీరు చూస్తూ ఉండండి, ఇవాళ రోజున పల్లెల్లో ఇదివరకు ఆ ఊరు తెలుగుదేశం ఉన్నప్పుడు లేకపోతే అప్పట్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ ఊరు రెడ్డో ఆ ఊరు చౌదరో డామినేషన్ ఉండేది, లేదా ఆ ఊరు నాయుడు వాళ్ళ.
హ్మ్. హ్మ్. హ్మ్.